హలో ఫ్రెండ్స్, మన కడప నగరంలో విజయ హోటల్ వన్ టౌన్ సర్కిల్లో బ్రాహ్మణ హోటల్ ఉంది. ఈ హోటల్ ఈరోజు పునః ప్రారంభము. హోటల్లో వెళ్తున్నాము, చూస్తూనే ఉండండి.
D J Nansuya.
అనగా శనివారం ఉదయం తొమ్మిది గంటలకు మా మాధవరెడ్డి గారు విజయ హోటల్స్ అధినేత మళ్ళీ పునఃప్రారంభం చేసిన సందర్భముగా ఈ హోటల్ విజయ హోటలు ఒకప్పుడు అత్యున్నత స్థాయిలో ఉండింది. అదే స్థాయికి ఎదగాలని మాధవరెడ్డి ఇటువంటి హోటల్ తిరుపతిలో ఆరు హోటళ్ళు ఉన్నాయి, ఇక్కడ రెండు హోటల్, ఎనిమిది హోటళ్ళు, ఇంకా రెండు శేషం ఉన్నాయి పదికి. ఆ రెండు హోటళ్ళు పెట్టి ప్రజలు సేవ చేస్తాడని ఆయన ఎప్పుడు కూడా ఈ క్వాలిటీ చూసాడు. క్వాలిటీ క్వాంటిటీ చూడు, ఎంత అనేది పెడతాడు భోజనం, ఎంత తిన్నా అభ్యంతరం లే, క్వాలిటీ కూడా మెయింటైన్ చేస్తాడు, క్వాంటిటీ రెండు మెయింటైన్ చేస్తాడు. అటువంటి వ్యక్తులు చాలా అరుదు. డబ్బుల కోసం ఆయన చేయడం లే, సమాజ సేవ ఎన్నో సేవలు చేస్తుంటాడు ఆయన. దేవాలయాల్లో భోజనాలు పెట్టడము, ఆయన పేరు చెప్పుకుని ఎంతో తింటాడు హోటల్కి వచ్చి, అయినా అబ్జెక్షన్ ఏమి ఉండదు, తినిపోయిన ఆయన తినిపోయిన ఆయన అంటూ ఉంటాడు. కాబట్టి అదే ఆయనకు ఈరోజు ఈ స్థాయికి తెచ్చింది. కొన్ని వందల మందికి ఉపాధి కల్పించినాడు ఆయన. ఆయన ఉపాధి కాకుండా కొన్ని వందల మందికి ఉపాధి కల్పించి ఎంతోమందికి రాజబాట వేసినాడు వాళ్ళు బతకడానికి. కాబట్టి అటువంటి మహోన్నతమైనటువంటి ఉద్దేశం కలిగిన మా మాధవరెడ్డి మరింతకాలం మరెన్నో హోటల్ పెట్టి ఈ కడప నగరానికి, తిరుపతి నగరానికి విలువైన సేవలు అందజేస్తారని, అదేవిధంగా వారి శ్రీమతి వెంకటసుబ్బమ్మ గారు, ఆమె మామూలు స్త్రీ కాదు ఆమె. ఈయన ఎంత కష్టపడతాడో డబల్ కష్టపడుతుంది. వాళ్ళ బిడ్డలు కూడా అంతే, అందరూ కష్టజీవులు. కష్టజీవులు అయ్యి వాళ్ళ సమాజానికి సేవ చేస్తారే కానీ వాళ్ళ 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 కోరికలు కానీ వారి సుఖం కానీ కోరుకోరు. కాబట్టి అటువంటి బిడ్డలు కలగడం మాధురెడ్డి అదృష్టం, అటువంటి భార్య దొరకడం వాళ్ళ అదృష్టము. కాబట్టి మాధురెడ్డి మరిన్ని హోటల్స్ ప్రారంభం చేసి ఈ కడప నగరానికి మంచి ప్రఖ్యాతి చేస్తారని నేను కోరుకుంటూ ఒక్కసారి మాధురెడ్డికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
Thanks చాలా thanks.
స్థానంలో కడప నడిబొడ్డున వెలిసినటువంటి ఈ విజయ హోటల్ నందు తిరిగి పునః ప్రారంభించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేసుకుంటూ, ఈయన పాల వ్యాపారం నుండి ప్రారంభించి ఒక సైకిల్లో పాల వ్యాపారాన్ని ప్రారంభించి రిక్షాలో కూడా పాల వ్యాపారం చేస్తూ ఈరోజు తిరుపతిలో ఒక ఆరు హోటల్స్, కడపలో ఒక హోటల్ పెట్టి మంచి కడప జిల్లాలోనే ఒక ప్రఖ్యాతిగాంచిన వ్యక్తిగా ఈరోజు వ్యాపారాన్ని ఎంతో అభివృద్ధి చేస్తున్నారు. ఇలాంటి వ్యక్తులు చాలా అరుదు. ఎందుకంటే చాలా వరకు మేము చూసాం ఇంతకుముందు కూడా పాలను రిక్షాలో వేసుకొని తొక్కుతూ పోతుంటే చాలామంది అభినందించారు, చూడ ఆయన విజయ హోటల్ ఉన్నా కూడా పాలను రిక్షాలు తీసుకుని పోతున్నాడు, తొక్కుకుంటూ పోతున్నాడని. అలాంటి వ్యక్తి రిక్షా నుంచి ఈరోజు వెహికల్స్ స్థానం వరకు, ఇన్నోవా వరకు ఎదిగి ఇంతమందికి ఉపాధి కల్పిస్తూ, ఎంతోమందికి జీవనోపాధిని కల్పిస్తూ ఈరోజు పాడైపోయినటువంటి ఈ విజయ హోటల్ భవనాన్ని తిరిగి పునఃప్రారంభించి కడప ఖ్యాతిని మరింత ఇనుపడింపజేసినందుకు మా హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేసుకుంటూ వీరి వీరి కుటుంబానికి భగవంతుడు ఆయురారోగ్య ఆరోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Vijaya hotel tower clock Haji Rahmatullah గారు ప్రారంభించిన ఈ టవర్ క్లాక్ దీన్ని పునః మళ్ళా ప్రారంభించి ఎంతో ఆనందంగా దీన్ని ఎంతో పంచరంగుల అంగులతో సరిదిద్ది ఆయన ఫోటో కూడా మళ్ళా పెట్టి అక్కడ హాజీ అహ్మదుల్లా గారి ఫోటో కూడా మళ్ళా మేము లైటింగ్ బోర్డు పెట్టేసి పన్నెండుకు ఐదు బోర్డు పెట్టించి ఆయన్ను మా హృదయంలో ఎప్పుడు పెట్టుకొని మేము ఆయనకు ఎప్పుడు కూడా ఐదేళ్ళుగానే ఉంటామని మనవి చేసుకుంటూ ఈ కడప ప్రజలు ఇట్లాంటి బిల్డింగ్ బాగా ఆనందంగా చూసి భోజనం చేసుకొని ఆనందంగా ఉండాలని మంచి భోజనం పెడతాము, మంచిగా పలకరింపు ఉంటుంది, మంచిగా చేస్తాము. మీరందరూ కూడా వచ్చి, అందరూ ఆహ్వానితులే, అందరూ కూడా వచ్చి మీరు సంతోషంగా భోజనం చేసుకొని వెళ్ళవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఇట్లు మాధవరెడ్డి, ఐ మాధవ. ప్రజలందరూ బాగుండాలని వాళ్ళ మేలు కోరుతూ మేము క్యాటరింగ్ కూడా పెట్టాము. ఎక్కడ చేసినా మా ఖర్చులతో, సొంత ఖర్చులతో యాభై మంది మొదలుకొని ఎన్ని వేల మందికైనా మేము అక్కడ భోజన సౌకర్యం చేయగలుగుతామని మనవి చేసుకుంటున్నాం.
సార్, మీ మొబైల్ నెంబర్ సార్?
నా mobile number double nine eight five eight six zero five two seven. అందరికి తెలుసు.